హైదరాబాద్లో 6 ఏళ్ల బాలుడి కిడ్నాప్ కేసు మిస్టరీ పహాడీ షరీఫ్ పోలీసులు 24 గంటల్లో ఛేదించారు. బాలుణ్ణి సురక్షితంగా రక్షించి అతని తల్లికి అప్పగించారు. జల్పల్లి శ్రీరామ్ కాలనీకి చెందిన ఏదుల తిరుపతమ్మకు సాయి కుమార్తో 9 ఏళ్ల క్రితం వివాహం జరిగింది. భర్తతో విభేదాల కారణంగా తిరుపతమ్మ పిల్లలతో కలిసి ఒంటరిగానే ఉంటుంది. ఈ నెల 19న ఇంటి ముందు ఆడుకుంటున్న ఆమె కొడుకు సాయి కనిపించకుండా పోయాడు. తిరుపతమ్మ అదే రోజు అర్ధరాత్రి పహాడీ షరీఫ్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. బాలుడి ఆచూకీ కనుగొనేందుకు 4 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. దీంతో శ్రీరామ్ కాలనీ పరిసర ప్రాంతాల్లో పోలీసులు సీసీ కెమెరాలను పరిశీలించారు. సీసీ కెమెరాల్లో గుర్తు తెలియని వ్యక్తి సాయిని ఎత్తుకెళ్లినట్లుగా పోలీసులు గుర్తించారు. ఆ రూట్లో ఉన్న అన్ని సీసీ కెమెరాలను పోలీసులు గమనించగా చివరగా పార్దివాడలోని చెట్ల పొదల వైపుగా వెళ్తున్నట్లు గుర్తించారు. చెట్ల పొదల్లో క్షుణ్ణంగా గాలించి కట్టేసి ఉన్న సాయి కుమార్ని ఆచూకీ తెలిసింది. నిందితుడు నిర్బంధంలో ఉన్న సాయిని విడిపించి పోలీసులు సురక్షితంగా రక్షించి ఆమె తల్లి వద్దకు చేర్చారు. నిందితుడు ఉత్తరప్రదేశ్కు వాస్తవ్యుడు. గత కొంతకాలం క్రితం జల్పల్లి ప్రాంతానికి వలస వచ్చిన అర్జున్ కుమార్ వర్మను విచారించగా నిర్ఘాంతపోయే విషయాలు వెలుగులోకొచ్చాయి. శ్రీరామ్ కాలనీలోని సాయిని కిడ్నాప్ చేసిన అర్జున్ వర్మ ఎవరికీ అనుమానం కలగకుండా బాలుని కిడ్నాప్ చేసి రాత్రంతా బాలుని పొదల్లో కట్టేశాడు. విలాసవంతమైన ఖర్చుల కోసం అర్జున్ కుమార్ వద్ద డబ్బులు లేకపోవడంతో కిడ్నాప్కు పన్నాగం పన్నాడు. ఇంటి ముందు ఒంటరిగా ఆడుకుంటున్న సాయిని కిడ్నాప్ చేయడం ఇదే మంచి సమయంగా భావించాడు. ఈ బాలుని కిడ్నాప్ చేసి అతని తల్లిని బెదిరిస్తే తనకు డబ్బు సులభంగా వస్తుందని ప్లాన్ చేశాడు. బాలుని సురక్షితంగా రక్షించడంతో పాటు నిందితుడిని చాకచక్యంగా అదుపులోకి తీసుకున్నారు. 24 గంటల్లో కిడ్నాప్ కేసు మిస్టరీని ఛేదించిన పహాడీ షరీఫ్ పోలీసులను Maheshwaram division DCP Sunitha Reddy, ACP Lakshmikanth రెడ్డిలు అభినందించారు.
7 నుంచి 8 లోపు మాత్రమే మాయమైనాడు సార్. అంతట్లో మేము మా బాబు మా పాప చెప్పిన నేను పోయి అన్నం తినడం తీసుకురా అని చెప్పిన. మా పాపను తోలిస్తే మా పాప అయితే లేదు. మా పాప ఏమన్నది బయటికి వెళ్ళింది. బయటికి వెళ్ళామని చెప్పింది, అమ్మ తమ్ముడు లేడమ్మా, తమ్ముడిని.
నమస్తే అండి, ఇన్స్పెక్టర్ పాడి షరీఫ్. మాకు 20 జూన్ 2004 రోజున ఎర్లీ అంటే మిడ్ నైట్ 12:30కి కంప్లైంట్ రావడం జరిగింది. ఏదుల తిరుపతమ్మ అని, ఈ 28 ఇయర్స్, ఈమెకు ఒక సాయి అనే బాబున్నాడు, 6 ఇయర్స్ ఓల్డ్. ఈయన 21st రోజు ఈవినింగ్ 7 o'clock ఇంటి ముందర ఆడుకుంటూ ఉండగా సడన్గా మిస్ అయిపోతాడు. తర్వాత వాళ్ళు అక్కడిక్కడ చూసి వాళ్ళ దగ్గర పక్కిళ్ళలో సెర్చ్ చేసుకొని వచ్చి మాకు లేట్ నైట్ వచ్చి రిపోర్ట్ చేసినారు. దానిపైన మేము ఇమీడియట్గా ఒక 4 టీమ్స్ ఫామ్ చేసినాము. ఫామ్ చేసి near by houses, near by sumps, ఎక్కడైనా గుంతలు పడిపోయాడు అవన్నీ కూడా వెరిఫై చేసినాము. అందులో భాగంగా కూడా ఈ సీసీ కెమెరాస్ కూడా వెరిఫై చేస్తూ ఉంటే ఒక అబ్బాయి చిన్న బాబుని తీసుకుపోతున్నట్టు మేము అబ్జర్వ్ చేయడం జరిగింది. ఆ విధంగా సీసీ కెమెరాస్ లీడ్ చేసుకుంటూ తీసుకొని పోతూ ఉండగా ఒక పార్దివాడ దగ్గర ఈ బుషెస్ దగ్గర వరకు మాకు లాస్ట్ సైట్ అయింది ఒక కంపెనీ సీసీ కెమెరా.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి, తప్పిపోయిన బాలుని 24 గంటల్లో పోలీసులు చాకచక్యంగా కనుగొన్నారు. దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
Thank you Yamini. ఏదైతే బాలాపూర్ పహాడీ షరీఫ్ లో ఒక 6 ఏళ్ల బాలుడు కిడ్నాప్ కలకలం రేపింది. ముఖ్యంగా ఈ కిడ్నాప్ కూడా పోలీసు అధికారులు కూడా గంట వ్యవధిలోనే ఈ కిడ్నాపర్ల ఎవరైతే పట్టుకోవడం కూడా జరిగింది. ముఖ్యంగా బాలుడు కిడ్నాప్ చేసి చెట్టు పొదల్లో పెట్టి రోజంతా చిత్రహింసలు గురి చేసినట్లు కూడా అధికారులు అయితే గుర్తించారు. ముఖ్యంగా విలాసాల కోసం ఈ బాలుడు కిడ్నాప్ జరిగిందంటూ కూడా ప్రస్తుతం పోలీసులు అయితే ఒక ప్రాథమిక నిర్ధారణకు అయితే రావడం జరిగింది. ఏదైతే బీహార్ నుంచి హైదరాబాద్ కు ఒక బతుకు తెరువు కోసం అయితే రావడం జరిగింది. ముఖ్యంగా తల్లిదండ్రుల నుంచి పెద్ద మొత్తంలో డబ్బులు డిమాండ్ చేసినట్లు కూడా పోలీసులు గుర్తించారు. ఈ కిడ్నాప్ వేదాంతం కూడా 24 గంటల్లో ఏదైతే కిడ్నాప్ చెర నుండి కూడా బాలుడిని అయితే పోలీసులు అయితే రక్షించారు. ముఖ్యంగా ఈ ఘటన మొత్తం పహాడీ షరీఫ్ లో అయితే చోటు చేసుకుంది. ముఖ్యంగా ఏదైతే ఒక జల్సాలకు అలవాటు పడిన యువకులు ఏదైతే ఒక బాలుని కిడ్నాప్ చేసి ఆ వాళ్ళ దగ్గర నుంచి తల్లిదండ్రుల నుంచి పెద్ద మొత్తంలో డబ్బులు అయితే డిమాండ్ చేయడంతో వాళ్ళు ఏదైతే ఇక్కడ కూలి పనుల కోసం వచ్చిన తల్లిదండ్రులు అంత పెద్ద మొత్తంలో డబ్బులు చెల్లించబోగా పోలీసులకి అయితే కంప్లైంట్ చేశారు. ఈ నేపథ్యంలో రంగంలోకి దిగిన పోలీసు అధికారులు కూడా 24 గంటల్లోనే ఏదైతే కిడ్నాప్ చెరువు నుంచి కూడా బాలుని అయితే రక్షించి తల్లిదండ్రులకి అయితే అప్పగించడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఈ యువకులు జల్సాలకు అలవాటు పడి ఏదైతే ఈ కిడ్నాప్ చేశారని చెప్పి కూడా ప్రస్తుతం పోలీసులు అయితే ఒక ప్రాథమిక నిర్ధారణకు అయితే వచ్చారు. ముఖ్యంగా ఈ బాలుని కిడ్నాప్ చేసి ఏదైతే ఒక చెట్టు పొదల్లో పెట్టి ఓ రోజంతా కూడా చిత్రహింసలు చేసినట్టు కూడా ప్రస్తుతం పోలీసు అధికారులు అయితే గుర్తించారు. ప్రస్తుతం ఏదైతే ఈ కిడ్నాప్ చేసిన యువకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళని ప్రస్తుతం పోలీసులు అయితే అదుపులోకి అయితే తీసుకున్నారు. ముఖ్యంగా దీనిపై పూర్తి దర్యాప్తు చేపడతామని చెప్పి పోలీసు వర్గాలు అయితే తెలియజేశాయి. ఆమెని.
Right, thank you.